గా పిల్లగాడు కొలువు చేస్తుండట గాని వెనకమర్ల భూమి లేదట కదా, పోయి పోయి గట్లిస్తామా? గా పక్కూరి సంబంధం పోయొచ్చినాం. ఆ ముగ్గురు అన్నదమ్ముల పేరు మీద పది ఎకరాలే ఉన్నదట, పంచుకుంటే తలో మూడేనాయే. గా ఊర్లో మాత్రం ఒక్కడే పిల్లగాడట, ఇరవై ఎకరాలుంది. పిల్లగాడు కూడా మంచోడా నిన్నాం. గా సంబంధమే ఖాయం చేయాలనుకుంటున్నాం. ఇగో పెళ్లిళ్ళ కాడ గిట్లనే ఆలోచన చేస్తారు. భూమి విలువ పెరుగుతుంది కాబట్టి ఎంత ఎక్కువ ఉంటే అంత ఫాయిదా అనుకుంటారు. కానీ ఎంత భూమి ఉన్నా గీళ్ళ దిక్కైతే చూస్తలేరట. పంటకు మద్దతు ధర పెంచాలనో ఎరువులు ఫ్రీగియ్యాలనో కాదు, రైతు పెండ్లికి సర్కార్ సాయం చేయాలని కోరుతున్నారంతా. కర్ణాటకల రైతును పెండ్లి చేసుకునే ఆడవిళ్లకు గవర్నమెంట్ తరపున ఐదు లక్షలు ఇయ్యాలని సీఎం Siddaramaiah అడిగిండ్రు. రైతంటే ఆడవిల్లలు పెండ్లి చేసుకుంటానికి ముంగట్కొస్తలేరు. మరి ఇయాల రేపు అంతటా గట్లనే ఉన్నది. పిల్లగాడు ఏం చదివిండు, ఏం కొలువు చేస్తుండు, నెలకు ఎంత సంపాదిస్తుండు, ఊర్లో ఎన్ని ఎకరాల పొలం ఉందని చూస్తున్నారు. కానీ గదే పొలంలో దిగి పంట పండిస్తాడంటే ఏడు అడుగులు వెనకకేస్తున్నారట ఆడపిల్లలు. కొలువు చేసే పెనిమిటైతే పట్నంలో ఉండొచ్చు, అన్ని తీర్ల సవలతులతోని నిమ్మలంగా బతకొచ్చు. గదే రైతును పెళ్లి చేసుకుంటే పల్లెటూర్లు ఉండాలే, వెనకెమటి పొలానికి పోవాలే, బురద మడుగులకు దిగాలని పిల్లనిస్తానికి ముంగట్కొస్తలేరట తల్లిదండ్రులు సుత. ఇట్లా అయ్యే వరకు యువ రైతులంతా పెళ్లి కాని ప్రసాదులు లెక్క మిలిగిపోతున్నారట. గందుకే పిల్ల పేరు మీద ఐదు లక్షలు ఇస్తామని సాటింపేస్తే అట్లనన్నా ముంగట్కొస్తారని ఆపచ్చన కావచ్చు. మున్పు కర్ణాటక ఎన్నికలల్లా పాత సీఎం కుమారస్వామి సారు మేనిఫెస్టోలో పెట్టిండు రెండు లక్షలు ఇస్తామని. ఆడ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఇప్పుడు రైతులే అడిగిండ్రన్నట్టు. సర్కార్ ఏం నిర్ణయం చేస్తుందో గాని రైతుగా పొలంలోకి దిగినందుకు ఏడు అడుగులకు వెనుకకు పడే పరిస్థితి వచ్చింది ఆఖరికి.